తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయి టీచర్స్ క్రికెట్ లీగ్ పోటీలు అల్లూరి ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియం నందు రెండవ రోజు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు ప్రారంభమయ్యాయి. రెండవ రోజు మొదటి మ్యాచ్ గూడూరు మండలం మరియు డక్కిలి మండలం మ్యాచ్ని మయూరి శ్యామ్ యాదవ్ ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు మరియు ప్రగతి సేవా సంస్థను కూడా అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Kadivetti Chandrasekhar, Konduru Ramaraju, retired head master Pragathi కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నా రానా చంద్రన్న.
Dakkili team sir Suresh.
పదిసార్లు వేసా, వన్సారి తీపియచ్చు రకరకాలుగా.
రకరకాల యాంగిల్లో.
బాలాపల్లి హ్యాట్రిక్ తీసి అడుగులేస్తుంది. బాలాపల్లి హ్యాట్రిక్ తీసి అడుగులేస్తుంది.
No ball. No ball is called. Fielding. Two overs, eighteen runs. Four runs. Bowling, bowling. Good bowling. Good bowling, very good bowling. Well try, well try, well try. Misfielding twice. Misfielding, misfielding. Okay. Bye Rez bye. Free hit, free hit. Free hit, free hit. Four runs, good shot.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ముప్పై ఒకటి తారీఖు నుంచి నాలుగు రోజులు ఉపాధ్యాయులందరికీ కూడా ఆట విడుపు మాదిరి క్రికెట్ ఆ, లీడ్ ఏర్పాటు చేసుకొని తద్వారా మీరందరూ కూడా ఈ క్రికెట్లో నైపుణ్యం సంపాదించి మీ నైపుణ్యాన్ని అందరూ కూడా మీరు మీరు చదివే మీరు మీరు ఉండే స్కూల్స్లో కూడా ఈ నైపుణ్యాన్ని విద్యార్థిని విద్యార్థులకు అందించి తద్వారా వారి భవిష్యత్తు ఉన్నత స్థాయికి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రికెట్ దాంట్లో నైపుణ్యం సంపాదించి తద్వారా మీ విద్యార్థి విద్యార్థులకు అందించాలా. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ఈ మధ్య కాలంలో ఇదే కాకుండా పలు సేవా కార్యక్రమం చేసే క్రమంలో దీన్ని కూడా సుమారు నాకు తెలిసి ఒక ఏడు సంవత్సరాల నుంచి ఏర్పాటు చేయటం, తద్వారా కనీసం ఒక నాలుగు రోజులు మీ ఒత్తిడిని తగ్గించి మిగతా సంవత్సరం రోజుల్లో మీరు విద్యార్థిని విద్యార్థులకి వారు ఉత్సాహంగా ఉండేదానికి, మరియు మీరు ఉత్సాహంగా ఉంటే విద్యార్థిని విద్యార్థులు బాగా చదువు చెప్తారు. కాబట్టి మరొకసారి మీరందరూ కూడా బెస్ట్ ఆఫ్ విష్ చెప్తూ, అదేవిధంగా మా కడివేటి చంద్రశేఖర్ గారికి మరియు ప్రగతి సేవా సంస్థ టీం మొత్తానికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ మరొక్కసారి ఆశీస్సులు, శుభ శుభాకాంక్షలు ఆశీర్వదిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
అందరికీ అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గత ముప్పై ఒకటవ తేదీ నుంచి నాలుగు రోజులు ఎక్కడా లేని విధంగా, అంటే ఎక్కడా లేనంటే ఈ నాలుగైదు రాష్ట్రాల్లో లేని విధంగా ఇరవై మండలాలతో రాష్ట్ర స్థాయి టీచర్ క్రికెట్ లీగ్ టోర్నమెంట్ని మన గూడూరు అల్లూరు రాజశేఖర రెడ్డి స్టేడియంలో జరిపించటం చాలా గర్వకారణంగా కూడా ఉన్నది. ఎందుకంటే ఉపాధ్యాయులు మూడు వందల అరవై ఐదు రోజులు పిల్లలతో రకరకాల ఒత్తిళ్లు, అంటే గవర్నమెంట్ ఒత్తిడి అవ్వచ్చు, పేరెంట్స్ తల్లిదండ్రుల ఒత్తిడి అవ్వచ్చు, రకరకాల సమస్యలన్నీ వాళ్ళకే ఉంటాయి. చూసేదానికి మాత్రం అబ్బా ఉపాధ్యాయులు మీకు భలే జీతాలు అంటారు, కానీ దానికి తగ్గ స్ట్రెస్, వాళ్ళకి తగ్గ ఒత్తిడి అన్నీ సమపాలన వేసుకుంటే వాళ్ళకి మించిన టెన్షన్స్ నాకు తెలిసి ఎవరికి ఉండవు. కాబట్టి ఈ ఒత్తిడినన్నింటినీ అధిగమించేదానికి కొంత ఈ నాలుగు రోజులు మేము చిన్నపిల్లల్లాగా అందరికీ చదువు చెప్పే ఒక ఉపాధ్యాయులందరూ కూడా చిన్నపిల్లల్లాగా ఈరోజు ఈ ఒక ఆటని చక్కగా ఎట్టాడుతున్నారంటే టీసీఎల్ ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్కి ఎక్కడ తీసిపోని విధంగా ఈరోజు కూడా నిన్న కూడా సిక్స్లు ఫోర్లు మా వాళ్ళు అదరగొట్టేస్తున్నారు. చాలా బాగా కూడా ఆడుతూ ఉన్నారు. ఇదే స్ఫూర్తిని మీరు నింపుకొని ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మనం పిల్లలు కూడా కొంత అవగాహన చేసుకున్న నిన్న కూడా ఒకసారి చెప్పడం జరిగింది. ఈ ఒక ఇలాంటి ఈ ఒక ఆటల మీద ఉన్న ఆసక్తి మీద ఉన్న ఉపాధ్యాయులు పిల్లల మీద కూడా ఎక్కువగా చూపిస్తుంటారు, దాంట్లో ఎలాంటి అనుమానమే లేదు దాంట్లో. కాబట్టి మీరు ఇంకా బాగా చక్కగా ఆడాలని, ఆడలించాలని. వా గెలుపోటములు మన సహజం. మనం గెట్ టుగెదర్ ఎక్కడో కావలవతల ఎక్కడో ఒక మండలం, అదేవిధంగా తడ అవతల ఏదో ఒక మండలం, ఎన్ని గ్రా ఎన్ని మండలాలని మనం ఇక్కడ చేర్చి ఆ మూల ఏ మూల కలిపి చక్కగా మనం ఆడుకుంటున్నాం. ఇదే సంతోషాన్ని భగవంతుడు మనందరికీ ఉపాధ్యాయ కుటుంబానికి అంతా కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఇంకా మును ముందు మంచి కార్యక్రమాలు సేవతో పాటు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తామని చెబుతూ, మనకి ఈరోజు సేవలో ముందుంటున్న మయూరి శ్యామ్ గారు, ఎందుకంటే ఆయన సేవాభావం ఎక్కువ, ఆయన ఒక్కడే ఎంతో వందల వేల మందికి సహాయం చేసి ఉన్నాడు. ఆయన చేతుల మీద మీకు అందరికీ ఇనాగ్రేషన్ చేయించడం నాకు చాలా సంతోషంగా ఉంది. శ్యామ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మా మామగారిని ఒక రెండు మాటలు మాట్లాడుతుంటే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.